Janasena party గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టించిన ప్రభంజనం గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా 21 స్థానాల్లో గత ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసింది జనసేన పార్టీ. 21 స్థానాలను గెలుచుకుని అద్భుత ఘన విజయం సాధించింది. ముఖ్యంగా దేశంలో ఏ పార్టీకి సొంతం కానీ 100% స్ట్రైక్ రేట్ని సొంతం చేసుకుని ఔరా అనిపించింది. ఆ పార్టీ అధినేత Pawan Kalyan గారు కూడా పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు చేస్తున్నారు. కేవలం ఉప ముఖ్యమంత్రినే కాకుండా పలు శాఖలకు మంత్రులుగా వ్యవహరిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. దీంతో జనసేన పార్టీ నేడు ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించుతున్న విషయం తెలిసిందే. మరోవైపు జనసేనలోకి మాజీ వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, చాలామంది సెలబ్రిటీలు కూడా జాయిన్ కావడానికి రెడీ అవుతున్న విషయం తెలిసిందే. అయితే జనసేన పార్టీలోకి ఎప్పటి నుంచో మాజీ మంత్రి విడదల రజనీ గారు జాయిన్ అవుతున్నారని ఒక న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. అయితే జనసేన పార్టీలోకి విడదల రజిని వస్తూ ఉన్నారట. దీంతో షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు. త్వరలోనే Pawan Kalyan గారితో భేటీ కానున్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. అయితే గత కొన్ని రోజులుగా ఈ న్యూస్ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. విడదల రజిని కూడా దీనిపై స్పందించాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో.